మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉప ఎన్నికల హడావుడి నడుస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ముందుగా తెలంగాణలో 2023లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల తర్వాత తెలంగాణలో BRS అధికారం కోల్పోవటం, కాంగ్రెస్ అధికారంలోకి రావటం మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ యొక్క పాలనా పనితీరు పైన ప్రతిపక్ష పార్టీలైనటువంటి BRS కానీ బీజేపీ కానీ చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు కానీ, ముఖ్యంగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాకముందు ఏవైతే సంక్షేమ పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చిందో వాటిని అమలు చేసే దిశగా కాంగ్రెస్ విఫలమైంది అనే అంశాన్ని ఒకటికి 10 సార్లు ప్రతిపక్ష పార్టీలైనటువంటి BRS అండ్ బీజేపీ తెర మీదికి తీసుకొస్తున్నటువంటి అంశాలని మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే తెలంగాణలో మొట్టమొదటిగా కంటోన్మెంట్కి సంబంధించినటువంటి బై ఎలక్షన్ రావడం జరిగింది. అక్కడ కూడా BRS సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవటంతో అక్కడ బై ఎలక్షన్స్ రావటంతో కాంగ్రెస్ ఆ సీటుని కైవసం చేసుకుంది. మరి సిట్టింగ్ స్థానం అయినటువంటి BRS ని కాంగ్రెస్ కైవసం చేసుకోవటంతో మరొక్కసారి BRS కాస్త బలహీన పడిందా అనే అంశం కూడా తెర మీదకి వచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇకపోతే తాజాగా జూబ్లీహిల్స్లో కూడా ఉప ఎన్నిక రాబోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో జూబ్లీహిల్స్ BRS ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గుండెపోటుతో హఠాన్ మరణంతో అక్కడ బై ఎలక్షన్స్కి సంబంధించినటువంటి హడావుడి అనేది ఏ విధంగా ఉందో తెలంగాణ రాజకీయాల్లో మనం చూస్తూనే ఉన్నాం, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో. ఇకపోతే అక్కడ ప్రస్తుతానికైతే BRS నుంచి ఖచ్చితంగా గోపీనాథ్ ఫ్యామిలీ నుంచి ఎవరికో ఒకరికి టికెట్ ఇస్తారు అని మొదటి నుంచి అనుకున్నప్పటికీ కూడా అక్కడ అనూహ్యంగా ఎమ్మెల్సీ కవిత పేరు కూడా వినిపిస్తుంది. BRS నుంచి ఆమె కూడా అక్కడ పోటీ చేయబోతుందనే మాట కూడా వినిపిస్తుంది. బట్ దాని మీద అయితే ఇంకా స్పష్టత రాలేదు. ఎట్ the same time అక్కడ విష్ణువర్ధన్కి సంబంధించి అంటే ఆయన గతంలో కాంగ్రెస్లో ఉన్నారు, ఆ తర్వాత ఆయన BRS లోకి రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆయన BRS లో ఉన్నారు. బట్ ఆయన్ని కాంగ్రెస్ తిరిగి తమ పార్టీకి తెచ్చుకొని ఆయనకి అక్కడ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు అజారుద్దీన్ కూడా ఈ టికెట్ కోసమే పోటీ పడుతున్నటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో కంటోన్మెంట్కి సంబంధించినటువంటి అంశం ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా అదే సీన్ రిపీట్ అవబోతున్నట్టు కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలు కార్యకర్తలు మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఖచ్చితంగా గ్రేటర్ హైదరాబాద్లో రాబోతున్నటువంటి బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఈసారి ఖచ్చితంగా మేమే అక్కడ పాగా వేయబోతున్నాం, మా జెండానే ఆ నియోజకవర్గంలో ఎగరబోతుంది అనే అంశాన్ని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు మనకు కనిపిస్తూ ఉంది. ఇకపోతే మరి ఇప్పుడు బై ఎలక్షన్స్ ఒకవేళ మాగంటి గోపీనాథ్కి ఉన్నటువంటి ఆ ప్రజల్లో ఆయనకున్నటువంటి పేరు ఇంపాక్టు ఇదంతా కూడా BRS పార్టీకి ప్లస్ అయ్యి అక్కడ BRS అధికారంలోకి వస్తుందా, లేదు కంటోన్మెంట్ రిపీట్ అవుతుందా, కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వస్తుందా అనే ఒక స్పష్టత అయితే క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా అనూహ్యంగా బీజేపీ కూడా ఈసారి గట్టిగా ఇక్కడ పోటీ ఇవ్వబోతుంది అనేది కూడా తెలుస్తోంది. అండ్ మరోవైపు నుంచి ఇక్కడ టీడీపీ కూడా ఇక్కడ బరిలో ఉండబోతుంది. నందమూరి సుహాసినిని కూడా ఇక్కడ బరిలో దించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు అనే అంశాన్ని కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా మరో నియోజకవర్గానికి కూడా బై ఎలక్షన్స్ రాబోతున్నాయనేది వినిపిస్తోంది. అదే గోషామహల్. సో గోషామహల్కి సంబంధించి ప్రస్తుతానికి అక్కడ బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి రాజా సింగ్ అక్కడ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. బట్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం విషయంలో కాస్త అసంతృప్తి చెందినటువంటి రాజా సింగ్ ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. సో ఆయన ఎమ్మెల్యే సభ్యత్వం అనేది ఇంకా ఉందా లేదా అనే దానిపైన అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి, సో ఒకవేళ అనౌన్స్మెంట్ వస్తే మాత్రానికి ఖచ్చితంగా గోషామహల్ కూడా బై ఎలక్షన్స్ జరగబోతున్నాయనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ అక్కడ బై ఎలక్షన్స్ కనుక జరిగితే మాత్రానికి బీజేపీయే ఖచ్చితంగా మళ్ళీ అక్కడ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. సో అది రాజాసింగా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా అనేది పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా బీజేపీ మాత్రం అక్కడ అధికారంలోకి వస్తుంది అనేది బలంగా వినిపిస్తున్నటువంటి అంశం. ఇకపోతే అక్కడ ఈసారి బీజేపీ నుంచి బీజేపీ పార్లమెంటుకి హైదరాబాద్ పార్లమెంటుకి పోటీ చేసినటువంటి మాధవీలత గతంలో ఓడిపోయినటువంటి పరిస్థితులు మనందరికీ తెలిసిందే. ఆమె ఈసారి అక్కడ బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి మంతనాలు కూడా జరుగుతున్నాయి అనేది కూడా తెలుస్తోంది. బట్ దాని మీద కూడా స్పష్టత లేదు. ఒకవేళ ఖచ్చితంగా మాధవీలత బీజేపీ తరఫున పోటీ చేస్తే మరి రాజాసింగ్ అదే పార్టీ అంటే లైక్ ఇండిపెండెంట్గా అదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా, BRS నుంచి కానీ లేకపోతే కాంగ్రెస్ నుంచి కానీ ఎవరు పోటీ చేస్తారు ఏంటి అనేది మాత్రానికి అక్కడైతే స్పష్టత లేదు. బట్ మొత్తానికైతే మాత్రానికి బీజేపీ తరఫున బై ఎలక్షన్స్ వస్తే మాత్రానికి అక్కడ మాధవీలతకి at the same time Raja Singh ఇద్దరు కనుక బరిలో ఉంటే మాత్రానికి పోటీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అండ్ మరోవైపు ఇంకొక బై ఎలక్షన్ చూసుకున్నట్టయితే ఖైరతాబాద్. సో ప్రస్తుతానికి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా దానం నాగేందర్ కొనసాగుతూ ఉన్నారు. సో దానం నాగేందర్ గతంలో అంటే 2023 సార్వత్రిక ఎన్నికల్లో BRS బీఫామ్ పైన ఆయన గెలవటం జరిగింది. బట్ BRS అధికారం కోల్పోయిన తర్వాత దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సందర్భం మన అందరికీ తెలిసిందే. బట్ ఎవరైతే BRS బీఫామ్ పైనటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో ఆ ఇష్యూ నడుస్తున్నటువంటి తరుణం మన అందరికీ తెలిసిందే. మరి దానికి సంబంధించినటువంటి తీర్పు రాకముందే దానం నాగేందర్ అక్కడ BRS తరఫున గెలిచారు కాబట్టి అక్కడ రాజీనామా చేస్తే ఖచ్చితంగా అక్కడ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ దానం నాగేందర్ కనుక ఖచ్చితంగా రాజీనామా చేయాలని కాంగ్రెసే ఒత్తిడి తీసుకొచ్చి ఆయనతో రాజీనామా చేపించి మళ్ళీ తిరిగి ఆయన్ని కాంగ్రెస్ తరఫున టికెట్ ఇచ్చి ఆయన్ని గెలిపించుకోబోతుంది అనేది కూడా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతానికి తెలంగాణలో బీసీలకి సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అంశం అనేది తెలంగాణలో హాట్ టాపిక్గా ఉంది. సో అది తీన్మార్ మల్లన్న వర్సెస్ ఎమ్మెల్సీ కవిత మధ్య జరుగుతున్నటువంటి ఆ వాగ్వాదం కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో అందులో భాగంగానే దానం నాగేందర్ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఖైరతాబాద్లో రాజీనామా చేసి కాంగ్రెస్ బీఫామ్ ద్వారా ఎన్నికల్లో ఉండి ఆయన గెలిచిన తర్వాత ఆయన్ని మంత్రి పదవిని చేయబోతున్నారు, మంత్రిగా చేయబోతున్నారు, మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అంటే బీసీలకు కూడా ఒక మంత్రి పదవి ఇచ్చాము ఆ అకౌంట్లో, అంటే ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలో బీసీల నుంచి ఒక మంత్రి ఉన్నాడు అని చెప్పడానికే ఈ ప్రాసెస్ కూడా జరుగుతుంది అనేది కూడా ఒకటి బలంగా వినిపిస్తుంది. బట్ మొత్తానికైతే హైదరాబాద్లో గ్రేటర్ ఎలక్షన్స్ ఏ విధంగా అయితే ఆ షురూ స్టార్ట్ అయిందో బై ఎలక్షన్ షురూ కూడా చాలా గట్టిగానే స్టార్ట్ అవుతుంది. అండ్ ప్రస్తుతానికి తెలంగాణ రాజకీయాలు అనేవి ఒక తారాస్థాయిలో ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఎందుకంటే బీజేపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూనే ఉన్నాం, కాంగ్రెస్లో ఉన్నటువంటి పరిణామాలు చూస్తూనే ఉన్నాం, తాజాగా BRS లో కేటీఆర్ వర్సెస్ కవిత అనే లెవెల్లో కూడా రాజకీయాలు ఉన్నాయన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కవిత కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేశారు, వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతుంటే కూడా BRS కి సంబంధించినటువంటి పార్టీ నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. అది వాళ్ళ పార్టీ విజ్ఞతకే వదిలేస్తాను అన్నట్టుగా చెప్పినటువంటి అంశాలు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి తెలంగాణ రాజకీయాలు అనేవి చాలా వాడి వేడిగా ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇలాంటి ఒక తరుణంలో బై ఎలక్షన్స్లో ఎవరు బలాన్ని ఎవరు ఏ విధంగా చూపించుకోబోతున్నారు అనేది మాత్రం చాలా ఉత్కంఠంగా ఉన్నటువంటి అంశం అనే చెప్పొచ్చు.